ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు జెన్యూన్‌గా ఉంటారు? ఎందుకంటే మీది ఒక వీడియో కూడా చూసా.
<clears throat>
ఏదో 70% అని కాలిక్యులేషన్ ఇచ్చారు. ఏంటది?
అంటే 70-80% అబ్బాయిలు చాలా జెన్యూన్‌గా ఉన్నారు. చాలా బావున్నారు. ఈ రోజుల్లో అండర్‌స్టాండింగ్‌లో ఉన్నారు అని చెప్పేసి నేను చెప్పాను.
హ్మ్.
బేసికల్‌గా అబ్బాయిలు ఏమైపోయారంటే కంప్లీట్ ప్రెషరైజ్డ్ అయిపోతున్నారు ఈ జనరేషన్‌లో అని నా ఫీలింగ్.
హ్మ్.
ఎందుకనంటే వాళ్ళ పేరెంట్స్ 90s, 80s కాలం వాళ్ళు అయ్యుంటారు.
అవును.
సో, వాళ్ళకేంటంటే ఆ కైండ్ ఆఫ్ కల్చర్ అలవాటయిపోయి ఉంటుంది. ఎలా అంటే అమ్మ ఇంట్లో ఉండి పని చేస్తుంది. చేసి అన్నం టైమ్ టు టైమ్ పెట్టడము, ఎక్కడున్నావురా ఇలా అడగడము అనేది వాళ్ళకి అలవాటయిపోయి ఉంటుంది.
హ్మ్. అవును.
డ్యాడీ ఎర్న్ చేసుకొనొచ్చి ఇల్లంతా చూసుకోవడము.
హ్మ్.
ఈ ఈ ఇదంతా అలవాటయిపోయి ఉంటుంది.
ఈ ప్యాటర్న్ ఓకే.
ఇది అలవాటైన వాళ్ళందరూ ఇప్పుడు 25, 30, 30 ప్లస్ ఉన్న వాళ్ళందరూ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ రోజుల్లో అమ్మాయిల్లో.
హ్మ్.
ఎవరైతే వర్కింగ్ అంతా ఉండి ఈక్వల్, ఈక్వల్ అంటున్నారో.
అవును.
వీళ్ళేమైపోయారంటే అమ్మాయిలందరూ ఖచ్చితంగా నువ్వు వంట చేయాల్సిందే, ఖచ్చితంగా నువ్వు నాకు సమానంగా నువ్వు చేయాల్సిందే, పెట్టాల్సిందే, చెందాల్సిందే అని ప్రతిదానికి ఫైట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో, బేసికల్‌గా వాళ్ళు చేంజ్ అవుతారు.
ఏదో రూమ్‌మేట్‌లాగా షేరింగ్ షేరింగ్ అంటారా?
<chuckles> అహా!
<chuckles> హ్మ్.
లేదు, చేంజ్ వస్తుంది అబ్బాయిలో. ఎలా? ఇప్పుడు సడెన్‌గా అది 2 మినిట్స్ నూడిల్స్ కాదు కదా!
అవును.
ఇమ్మీడియేట్‌గా రావడానికి. ఆ అబ్బాయి 25-30 ఇయర్స్ ఆ పద్ధతిలో పెరిగాడు కదా!
హ్మ్.
ఒకటేసారి నువ్వొచ్చేసి నువ్వు వంట చేస్తావా? నువ్వు ఇల్లు ఊడుస్తావా? నువ్వు అది అది ఒకటేసారి అవ్వదు.
అవును.
సో, 2 జనరేషన్స్ మధ్యలో ప్రెషరైజ్ అయిపోతున్నాడు అబ్బాయి అని నా ఫీలింగ్.
హ్మ్.
చెప్పాలంటే నేను చూసిన బ్యాచిలర్స్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి బేసిక్ కుకింగ్, బేసిక్ క్లీనింగ్ అందరికీ వస్తోంది.
హ్మ్. అవును.
అలా ఏం రాకుండా ఏం లేరు. ఇంకా అమ్మాయిల్లోనే రావట్లేదు.
<chuckles> కరెక్టే. ఇది కరెక్టే.
ఆ! ఎందుకంటే నేను వేరే అమ్మాయిలతో రూమ్ షేర్ చేసుకొని ఉన్నాను.
హ్మ్.
ఒకరోజు నేను షూట్‌కెళ్ళాను. ఇట్లా డైలీ నేను వంట చేస్తాను. ఆ రోజు నేను చేయలేదు, ఎళ్ళిపోయాను.
హ్మ్.
ఇంటికొచ్చేటప్పటికి కుక్కర్ కాలిపోయి ఉంది. అన్నీ కాలిపోయి ఉంది. నేను అమ్మాయిని అడిగాను. "ఏం చేసావు ఇదంతా వంట?" అనంటే, "నేను అన్నం కడిగాను, పెట్టాను, అంతా బర్న్ అయిపోయింది. కొంచెం ఉంటే బ్లాస్ట్ అయిపోయేది. నేను ఆపేసాను." మరి ఏం చేసావు అసలు?
<chuckles>
నువ్వు ఏం చేసావు? ప్రాసెస్ చెప్పు నాకు అనంటే, బియ్యం వేశాను, కడిగాను, మూత పెట్టేసాను అనంట.
హ్మ్. <chuckles> వాటర్.
వాటరేయలేదా అని, అయ్యో!
<laughs>
వాటరెయ్యాలా అనంట. నేను నిజంగా ఎంత షాక్ అయ్యాను తెలుసా?
<laughs>
నేను రోజు వంట చేస్తున్నాను.
ఆ!
మరి నిలబడి ఆ అమ్మాయి చూడొచ్చు కదా! నేనేం చేస్తున్నానో? ఒక్కసారైనా చూస్తే తెలిసేది కదా!
హ్మ్.
అలా అసలు లేరు. ఫోన్‌లో చూసుకోవాలి. ఎంతసేపు మేకప్ రెడీ అవ్వాలి.
ఎక్కువ ఫోన్‌లోనే ఉంటున్నారు.
అది.
బయటికెళ్ళిపోవాలి.
హ్మ్.
లేదా ఆర్డర్ పెట్టేద్దామా? ఇలా అయిపోయారు.
అది బెటరు. అదే last option is very better.
హ్మ్. ఆ! అబ్బాయిలు ఏమైపోయారంటే బయట నుంచి ఎందుకు, ఏదో ఒకటి కొంచెం వండేసుకుందామండి. పచ్చడి ఉందా? పచ్చడి ఉంటే ఏసేసుకొని తినే అలా ఉన్నారు అబ్బాయిలు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇద్దరిని చూసాను కాబట్టి చెప్తున్నాను. ఒకసారి ఒక మూవీ మొత్తం అయిపోయిన తర్వాత నేను గ్యాదరింగ్ కోసం పిలిచాను. మొత్తం ఒక 5 members boys, 2 members girls ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళలో ఐదుగురు అబ్బాయిలు ఏదో ఒక పని చేస్తున్నారు.
హ్మ్.
తిన్నాక ప్లేట్స్ తీయడము, కుకింగ్‌లో ఏదైనా కావాలా? బిర్యానీ నేను చేస్తాను. నువ్వు అది చెయ్యి.
హ్మ్.
ఇలా ఉన్నారు. ఆ అమ్మాయిలేమో ఫోను చూసుకుంటున్నారు. అప్పుడు నేను అనుకున్నాను, ఏంటి ఆ!
ఎటెళ్ళిపోతుంది.
ఏంటి ఈ చేంజ్ అని చెప్పేసి.
హ్మ్.
అంటే ఆ ప్రెషర్ కనక లేకుండా ఉంటే ఈ జనరేషన్ అబ్బాయిలు కొంచెం బావుంటారు.
హ్మ్.
అంటే నెగటివిటీ వస్తుంది కదా! ఇప్పుడు క్రైమ్ జరుగుతోంది. అబ్బాయిలు చాలా నెగెటివ్ తయారయ్యారు.
హ్మ్.
హెరాస్మెంట్ జరుగుతోంది. అది because of pressure ఏమో, ఆ అండర్‌స్టాండింగ్ ప్రెషర్ లేక అలా జరుగుతోందని నా ఫీలింగ్.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే పేరెంట్స్ ఏమో నువ్వు సంపాదించాలి, తొందరగా సెటిల్ అయిపోవాలి, అది తీర్చాలి, ఇది తీర్చాలి, ఆ ప్రెషర్ ఉంటుంది అబ్బాయిలో.
హ్మ్.
అమ్మాయిలేమో ఈ రోజుల్లో ఇలా ఉన్నారు.
హ్మ్.
నువ్వు నాకు సమానంగా చేయాలి, నాకు అన్నీ కొనాలి, నాకు కాంపిటీషన్ అయిపోయింది.
హ్మ్.
నాకు మేకప్ కిట్ కొనాలి, నాకు జ్యువెల్లరీ కొనాలి, అది కొనాలి. ఈ ప్రెషరైజ్‌లో నిజంగానే క్రిమినల్స్ అయిపోతారేమో అని భయమేస్తుంది.
ఓకే.
ప్రెషర్ ఇయ్యకుండా.
అవ్వకుండా కాపాడదాం.
ఆ!
ఓకేనా?
నిజంగా. <chuckles>
ఖచ్చితంగా ట్రై చేద్దాం. అండ్ ఇంకోటేంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇంతకుముందు ఆడిషన్ అనో లేకపోతే ఇలా ఉండేవి. ఈ మధ్య కాలంలో ఆడిషన్ ప్రొఫైల్ మనం పంపించే ముందు మన ఇన్‌స్టాని చెక్ చేస్తాండ్రు ఎక్కువగా.
అవును. అవును.
ఎందుకంటే కొంతమంది హీరోయిన్ నేను ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఎలా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారంటే ఇన్‌స్టా త్రూ అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అలా మీ ఇన్‌స్టాకొచ్చి చూస్తే సో, మొత్తం కొంచెం అంటే బోల్డ్ అనను కానీ డిఫరెంట్‌గా ఉంటదలా.
అవునవును.
సో, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లకే మిమ్మల్ని చూస్ చేసుకుంటే చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండోదేంటంటే ఆ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఏదైనా అడగడానికి ఈజీగా ఉంటదేమో కదా! అనంటే ఏం చెప్తారు?
లేదండి. ఇప్పుడు మీరు నన్ను రీల్స్‌లో చూసారు.
హ్మ్.
నేను చాలా బోల్డ్‌గా చేసినవున్నాయి. ఎక్స్‌ప్రెషన్స్ బాగా ఇచ్చినవున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు నాతో మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు అడుగుతారా నన్ను?
ఇదెందుకులే.
అహా! లేదు లేదు.
ఆ!
అది బేసికల్‌గా ఎవరైనా తెలుసుకోవాల్సిందేంటంటే యాక్టింగ్ వేరు, రియల్ లైఫ్ వేరు.
హ్మ్. యాహ్!
2 చాలా డిఫరెంట్.
హ్మ్.
అది యాక్టింగ్, యాక్టింగ్ వరకు చేస్తేనే బెస్ట్.
హ్మ్.
యాక్టింగ్ ఆ అమ్మాయి అలా చేస్తుంది గదా! రియల్ లైఫ్‌లో అలా చేస్తుంది. అలా ఏమి ఉండదు.
హ్మ్.
అది నేనిచ్చిన చనువు బట్టి ఉంటుంది. కొంతమంది అమ్మాయిల్ని చూసా నేను హాస్టల్‌లో ఎవరైతే ఉంటారో.
హ్మ్. అవును. అవును. ఆ!
వాళ్ళు చాలా చాలా తిరుగుతారు. చాలా చాలా కేసెస్ ఒస్తాయి.
హ్మ్. హ్మ్.
మోసం చేశాడు నన్ను, ఇలా జరిగింది, అలా జరిగింది అనేసి. వాళ్ళు వీడియో కాల్ అన్నీ చూపిస్తారు.
హ్మ్.
మళ్ళీ ఇలా వాడు నన్ను బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి నా దగ్గరకొచ్చి చెప్పినవి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
తీరా సరే అని చెప్పేసి ఇలా చేయొద్దు, ఇలా చేయొద్దని నేను చెప్తాను గదా! వాళ్ళు ఇన్‌స్టాగ్రామ్ చూస్తే చాలా పద్ధతిగా ఉంటారు.
ఆ!
ఆ! నేను చెప్తాను, ఏంటి ఇలా పెట్టావు నువ్వు పోస్ట్ అనంటే, మా ఇంట్లో వాళ్ళందరూ చూస్తారు. నేను హాస్టల్‌లో ఉంటున్నాను కదా! నేను పద్ధతిగా ఉండాలని తెలియాలి కదా అక్కా! అందుకే నేను ఇలా ఉన్నాను.
<laughs>
నువ్వు గూడా అలానే ట్రై చెయ్యక్కా. నీకు తెలీదు.
హ్మ్.
పద్ధతిగానే చూపించుకోవాలి. మనం ఎన్ని చేసినా గానీ, మనం మటుకు పద్ధతిగానే చూపించాలి అనంటారు.
హ్మ్. పద్ధతిగానే ఉండాలి.
సో, అది బేసికల్‌గా behaviour.
హ్మ్.
Behaviour matters a lot.
Okay.
నేను నా వరకు నేను షూట్ చేసుకున్న నా దారి నేను ఎళ్ళిపోయాననుకో, ఎవరేం మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
అది కాకుండా సార్, అది కాదు సార్.
హ్మ్.
ఈరోజు ఏంటి ప్లాన్స్ ఇంతకీ? అని నేను మాట్లాడాననుకో, కొంచెం ఏమాత్రం చనువిచ్చినా గూడా ఆబ్వియస్‌గా అనుకుంటారు.
అవును.
ఇంత మాట్లాడిన అమ్మాయి అంత దాకా రాదా అని జెప్పి. ఎందుకా మాట్లాడడం?
హ్మ్.
ఎక్కడికక్కడ కట్ చేసుకొని వచ్చేస్తే బెస్ట్ అని అనుకుంటా నేనైతే.
హ్మ్. సో, ఇంతమంది అమ్మాయిల్ని చూసావు. నువ్వు చాలా వీడియో కాల్‌లో చూసానంటారు. చాలా చాలా చూసావు. సో, what is అంటే ఏం చెప్తావు?
ఫిజికల్ రిలేషన్ అనేది చాలా పవిత్రమైంది అని నా ఫీలింగ్.
హ్మ్.
అది ఎలా పడితే అలా, ఎవరితో పడితే వాళ్ళతో చేసేది కాదు అని నేను అనుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే every women and men have a positive, negatives in their body. ఎలా అయితే మనము తినేటప్పుడు డైట్ చేస్తున్నా నేను, పచ్చి కూరలు తినాలి, అవి తినాలి, ఇవి తినాలి, నా బాడీకి చాలా మంచి స్కిన్ గ్లో అవ్వాలి, హెయిర్ బావుండాలి అని ఎలా అనుకుంటారో, ఈవెన్ కూడా ఫిజికల్ రిలేషన్ గూడా అలాంటిదే.
ఓకే. హ్మ్.
ఒక్కసారి ఏదైనా తప్పు జరిగినా, ఎవరితోనైనా రాంగ్ పర్సన్‌తో ఏదైనా జరిగినా లైఫ్ సర్వనాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్. అదైతే షూర్.
ఇది గట్టిగా రాసుకోండి.
హ్మ్.
సో, ఇప్పుడైతే మ్యారేజ్ అవ్వలేదంటున్నారు. సో, మ్యారేజ్ వైపు ఎందుకు అడుగులెయ్యట్లేదు? మీకు ఇంట్లో ప్రెషర్ లేదా?
ఇలాంటి విషయాలు నిజంగా పర్సనల్ విషయాలు నేను చెప్పనండి.
హ్మ్.
To be frank.
సరే, లవ్ మ్యారేజ్ చేసుకుంటావా? అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
నేనా?
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు ఏది చెప్తే <laughs>
ఇంట్లో వాళ్ళు చెప్తారా లవ్ చేయి, లవ్ మ్యారేజ్ చేసుకొని?
హ్మ్. అది నేనింకా ఏమి ప్రెడిక్ట్ చేయను.
డిసైడ్ అవ్వలేదు.
ఎటువంటి విధంగాను. కెరియర్ అండి.
హ్మ్.
ఫస్ట్ కెరియర్ తర్వాతనే ఏదైనా. పర్సనల్ థింగ్స్, పర్సనల్ రిలేషన్స్ నేను యాక్చువల్‌గా సోషల్ మీడియాకి తీసుకురావాలనుకోవట్లేదు.
హ్మ్.
ఈ రోజుల్లో సెలబ్రిటీస్ డివోర్స్‌లయిపోయి, రకరకాల గొడవలయిపోయి, ఈవెన్ యూట్యూబర్స్ గూడా రీసెంట్ టైమ్స్‌లో మనం చూసాం.
అవును. అవును.
అంతా రచ్చ రచ్చ అయిపోతుంది.
హ్మ్.
సో, ఎలా అంటే సినిమాటిక్ రేంజ్‌లో వాళ్ళ పర్సనల్ విషయాలు చూపించేసి నలుగురిలో, తర్వాత ఎందుకు అంత గ్రాండ్‌గా పెళ్ళిళ్ళు చేసుకొని, అంత ప్రేమ I love యూలు చెప్పుకున్నారు.
హ్మ్.
అంతా ఏమైంది అనంటే, ఆ!
ఏమైంది?
మాకు డిఫరెన్సెస్ సెట్ అవ్వలేదండి అని సింపుల్‌గా చెప్పేస్తున్నారు.
అవును.
సో, బెస్ట్ ఏంటి అనంటే పర్సనల్ విషయాలు పబ్లిక్‌లోకి తీసుకురావడం నాకు అస్సలు ఇష్టం లేదు.
హ్మ్. ఓకే.
వద్దే వద్దు. దిష్టి తగిలి మళ్ళీ ఏమైనా అయితే లేనిపోని పెంట. ఎందుకు?
<chuckles> సో, క్లారిటీగా ఉన్నారు.
అది అక్కడే ఉండని, ఇది ఇక్కడే ఉండని. ఆ! లేదు లేదు. అస్సలు తీసుకురానండి.
సూపర్. సూపర్. అండ్ మీ లైఫ్‌లో బాగా పెయిన్‌ఫుల్ అనుకునే ఒక రోజు తీసేయాలనుకుంటే ఏ రోజున తీసేస్తారు?
వద్దండి, అది నేను చెప్పను ప్లీజ్. <laughs> నేను అది చెప్పలేను.
ఉంది.
ఆ?
ఉంది కదా!
ఆ!
ఆ!
ఉంది. ఉంది.
సో, అదే తీసేయాలనుకుంటారు అంతేనా?
హ్మ్.
చెప్పొద్దు. కానీ అది తీసేయాలనుకుంటారు.
అవును.
మీ డేలో ఒక రోజు ఉంది. అది తీసేయాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని దాన్ని బయటికి తీయలేండి. ఎందుకలా ఫేస్ పెట్టారు?
<laughs> ఆ! లేదు లేదు. నాకు బాగా కావాల్సిన వాళ్ళు చనిపోయారు.
హ్మ్.
సో, అది.
ఓకే. ఇప్పుడు దాన్ని కట్ చేసేద్దాం. వద్దు.
హ్మ్. వద్దు వద్దు.
ఓకేనా? సరే, మీ లైఫ్ మొత్తంలో లాస్ట్ క్వెషన్ అనుకోండి. హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్యాపీయెస్ట్ మూమెంటా?
హ్మ్.
డే టు డేట్ మారిపోతూ ఉంటుందండి. నాకు అలా ఏం ఉండదు.
అవునా?
రీసెంట్‌గా గోవాకెళ్ళొచ్చా, ఎంజాయ్ చేశా.
ఓయ్!
<laughs> గోవా పెద్ద డ్రీమ్ నాకు.
అవునా?
చిన్నప్పటి నుంచి గోవాకెళ్ళాలి, గోవాకెళ్ళాలి అనేసి.
అది చిన్నప్పటి నుండి అని అని అలాగ అలవాటు. వెళ్ళిన తర్వాత ఏంది?
ఎళ్ళిన తర్వాత ఏం పెద్దగా లేదు గానీ, ఒకరోజు మటుకు ఎంజాయ్ చేశాను.
<laughs> హ్మ్.
I was happy.
So, okay. Shoot purpose ఎళ్లారా?
అది ఓపెనింగ్‌కి వెళ్ళానండి. ఒక రెస్టారెంట్ ఓపెనింగ్‌కి చీఫ్ గెస్ట్‌గా పిలిస్తే వెళ్ళాను.
హ్మ్. సూపర్.
హ్మ్.
సో, అలా అయిపోయి ఎంజాయ్‌మెంట్ కూడా అయిపోయింది.
ఆ! అంతే.
సో, ఫైనల్లీ నీ డ్రీమ్ ఏంటంటే ఏం చెప్తావు?
ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి నెగెటివ్ క్యారెక్టర్ ఒక విలన్‌గా సెటిల్ అవ్వాలని కోరిక.
హ్మ్. కరెక్టే.
హ్మ్.
చాలామంది విలన్ అదే నెగెటివ్ క్యారెక్టర్‌లు చేసేవాళ్ళని అడిగా నేను. <clears throat> Interview చేసా. Some ask questions. So, ఎందుకు నెగెటివ్ రోల్స్ ఏసుకుంటానంటే యాక్టింగ్ స్కోప్ ఎక్కువుంటది.
యాక్టింగ్ స్కోప్ చాలా బావుంటుంది.
అంటే ప్రతి ఒక్కరు వచ్చేది యాక్టింగ్ కోసమే. ఆ పిచ్చి చిన్నప్పటి నుండి ఉండేది యాక్టింగ్ పిచ్చి.
అవునవును. అవునవును.
సో, యాక్టింగ్ స్కోప్ ఎక్కువుంటది చూపించుకోవడానికి అనేసన్నారు.
అదొక్కటే కాదు.
హ్మ్.
యాక్చువల్‌గా నాకు చాలా మంది మీద కోపాలున్నాయి.
ఆ! అవన్నీ ఒకసారి.
నా పర్సనల్‌గా అది యాక్టింగ్‌లో నేను తీసేస్తానండి అది.
హ్మ్. హ్మ్. యాక్టింగ్‌లోనే.
లేకపోతే ఆ ప్రెషర్ పెరిగిపోయేటట్టుంది నాకు.
ఓకే.
అది ఖచ్చితంగా యాక్టింగ్ రూపంలో అయినా బయటికి తీయాలి దాన్ని.
ఓకే. సో, నెగెటివ్ క్యారెక్టర్‌లు అయితే మీరు ఎలాంటి క్యారెక్టర్ అయితే మీకు బాగా ఇష్టం?
ఎలాంటి క్యారెక్టర్ అని ఏం లేదండి.
హ్మ్.
అట్ ప్రెజెంట్ కొంచెం వస్తున్నాయి. లైక్ తేజ గారు సెలెక్ట్ చేశారు. కొంచెం బోల్డ్ కమ్ నెగెటివ్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి దానికి. అంటే అందం ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. అందం లేకుండా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. ఒక్కొక్క ఏజ్‌లో ఒక్కొక్కలా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఏదైనా నెగెటివ్ చేయాలి అనేసి.
నాకు మిమ్మల్ని ఎందుకు కాప్ రోల్‌లో చూడాలనుంది.
ఆ! ఏంటది?
Police getup.
Police getup అవును. అది కూడా ఇష్టం.
అది నాకు కొంచెం హ్మ్.
యాక్చువల్లీ లాయర్‌గా డిబేట్ చేస్తూ లాయర్ మంచిగా.
హ్మ్. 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 హ్మ్.
అండ్ సీఐడీ ఇన్వెస్టిగేషన్‌లో సీరియస్ రోల్స్ ఉంటాయి గదా!
హ్మ్.
అలాగా. తర్వాత ఈ నెగెటివ్ విలన్ క్యారెక్టర్స్.
<clears throat> హ్మ్. హ్మ్. నాకెందుకో కొంచెం ఒక అంటే kind of me way of talking చూస్తుంది వరలక్ష్మి శరత్ కుమార్ ఆ టైప్ ఆఫ్‌లో అవునా?
హ్మ్. ఆవిడంటే నాకు చాలా ఇష్టమండి. ఆవిడ, రమ్యకృష్ణ గారు యాక్చువల్‌గా వాళ్ళ రోల్స్ అన్నమాట.
హ్మ్.
రమ్యకృష్ణ గారు చేసిన రోల్స్ అట్లాంటివి చాలా ఇష్టము.
హ్మ్. హ్మ్.
హ్మ్.
రీసెంట్‌లీ వరలక్ష్మి శరత్ కుమార్ గారిని అడిగాను నేను ఇలాగే.
ఆవిడ చాలా బాగా చేస్తారు. అవునవును.
సో, ఏంటి ఇలా అంటే చెప్పారు ఆవిడ కూడా. యాక్టర్.
హ్మ్.
నేను యాక్టర్‌గా నా పని నేను చేసుకుంటూ ఎళ్తా.
హ్మ్.
అది నెగెటివ్, పాజిటివ్ అని నాకేం లేదు. నాకొచ్చిన రోల్స్‌ని చిన్న రోలయినా నేను దానికి న్యాయం చేస్తూ వెళ్తానంటారనమాట.
అవునవును.
సో, ఆ టైప్‌లో నాకెందుకో కొంచెం అనిపించింది. బట్ ఫ్యూచర్‌లో కూడా మంచి క్యారెక్టర్‌లు వస్తాయని అనుకుంటున్నాను.
అవునవును.
So, wish you all the best and thank you so much Buttabomma.
Thanks అండి. <laughs> Welcome అండి.
So, చూసారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.